హలో అండి, welcome back to our channel H V S. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మామూలుగా దేవాలయాల్లో విగ్రహాలకు వేస్తూ ఉంటారు కదండి చెండు పూలతో. మామూలుగా బంతి పూలతో వేస్తేనే ఈ మాదిరిగా వస్తాయి. కాకపోతే మనం చామంతి పూలతో అలాగే గులాబీ పూలతో కూడా ఇలా చెండు మాదిరిగా వచ్చేటట్టుగా మనం మాలలు అయితే అల్లుకోవచ్చు. చాలా సింపుల్గా అందరికీ తెలిసిందే. మనం చిన్నప్పుడు ఇంట్లో కాలుకట్టు అని నేర్చుకుంటాం చూడండి, అదే ప్రాసెస్లో చాలా ఈజీగా మనము ఈ చెండు పూలు అనేది అల్లుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే మధ్యన కట్ చేస్తే మాల మొత్తం తెగిపోతుంది. కాబట్టి మనకి ఎంత కావాలనుకుంటే అంత అంత దారం తీసుకొని మనం ఈ మాలలను అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చాలా సింపుల్గా చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా మనకి చామంతికి కొంచెం ఎక్కువగా కాడలు ఎక్కువ ఇస్తుంటారు కదండి. అలా కాకుండా మనకి వేలు కంటే కొంచెం చిన్న సైజులో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ సైజులో కాడ అనేది కట్ చేసి పెట్టుకో పెట్టేసుకుంటే మనము దండ అల్లినప్పుడు చాలా చక్కగా వస్తుంది. మనం చా కొంచెం చామంతి పూలు ఎక్కువగా దొంతులుగా ఉన్నవైతే తీసుకుంటే ఇంకా బాగుంటుందండి. అప్పుడు మాల కూడా చక్కగా వస్తుంది. మనం ఇప్పుడు ఒక చైర్ కానీ లేకపోతే ఏదైనా రాడ్ కానీ తీసుకొని దానికి మనం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా దారం అయితే ముడి వేసుకోవాలి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే మనం ఇలా చేత్తో మల్లెపూలు అవన్నీ అల్లినట్టుగా అల్లడం కంటే ఇలా అల్లితే చాలా బాగా ఫాస్ట్గా అవుతుంది. అలాగే బాగా చక్కగా దగ్గర దగ్గరగా వస్తాయి. మనం మామూలుగా మల్లెపూలు, చామంతి పూలు, సారీ కనకాంబరాలు ఈ విధంగానే అల్లుకోవచ్చండి. కాకపోతే అటు ఇటు పెట్టుకుంటే సరిపోతుంది మనం జడలో పెట్టుకోవడానికి. కానీ ఇక్కడ మనం దేవుడికి వేస్తున్నాం కాబట్టి చెండు మాదిరిగా రావాలి అంటే ఈ కొంచెం ప్రాసెస్ వేరే ఉంటుంది. ఈ వీడియోని చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు మనం మామూలుగానే తీసుకున్నట్టుగా అటు అటు ఒక పువ్వు అలాగే ఇటు ఒక పువ్వు మనం మామూలుగా దారం మన పూల పూలు ఎలా అల్లుకుంటామో అలాగే తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్గా అటు ఇటు పువ్వులు తీసుకొని మనము, నేనైతే ఇక్కడ కండ తీసుకున్నానండి, దారం కండ ఈజీగా ఉంటుందని చెప్పేసి. దారం అలాగే ఇప్పుడు మనం ఎంత హైట్ తీసుకుంటామో అంత హైట్ దారం అయితే తీసుకోవాలి. లేదు అంటే అలా ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఇలా చక్కగా కండెను దగ్గర దగ్గరగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ముడి వేసుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడ ముడి వేసిన తర్వాత దారం అనేది పూల వెనక్కి అనేది ఉండాలి, పైకి ఉండకుండా కింది సైడ్ ఉంటే మీకు డిస్టర్బ్ కాకుండా చక్కగా వస్తుంది. ఇప్పుడు చెప్పాను కదా కొంచెం ప్రాసెస్ వేరే అని. ఇప్పుడు మనము అటు ఇటు తీసుకున్నాం కదండి. ఇప్పుడు పైకి పైకి కిందికి తీసుకోవాలి పూలు, అడ్డం నిలువు తీసుకోవాలి. ఇక్కడ అడ్డం తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు నిలువు తీసుకోవాలి. పైన ఒక పువ్వు అలాగే చామంతి పువ్వు కింద ఒకటి కూడా తీసేసుకొని సేమ్ చెండు మాదిరిగా వచ్చేటట్టుగా మనము ఈ ఈ మాలలు అయితే అల్లుకుంటున్నాం కదా. అందుకని చెప్పేసి మనం ఫస్ట్ అడ్డం అటు ఇటు లెఫ్ట్ రైట్ వేసుకున్నాము. ఇప్పుడు అప్ అండ్ డౌన్ వేసేసుకొని చామంతి పూలని మనము ఇంతకుముందు ఎలా మనం ట్యాగ్ చేసుకున్నామో అలాగే వేసుకోవాలండి. దా ఒక్క విషయం ఏంటంటే దారం అనేది మనకి ఆ పూలకి వెనక్కి సైడ్ అనేది చేసుకోవాలి. మనం వెనకాలకి లాగినప్పుడు కింది సైడ్ అనేది ఉండాలి. పై సైడ్ ఉంటే చామంతి పూలు అనేది కొంచెం కొంచెం రెక్కలు అనేది మనం ఫాస్ట్గా వెనక్కి అన్నప్పుడు రెక్కలు విడిపోతాయండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అదొకటి చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కండ తీసుకోకుండా దారం తీసుకున్నా ఏం కాదు, కాకపోతే ఊరికే చిక్కుపడుతుందని చెప్పేసి నేను ఇలా కండెతో సహా తీసుకున్నాను. చాలా సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. చిన్నప్పుడైతే మేము చాలా వరకు కాడపూలు అని చెప్పేసి పెద్ద పెద్ద చెట్లకి ఉంటాయండి, చాలామందికి తెలిసే ఉంటుంది. వాటితో ట్రై చేసాము. తర్వాత డిసెంబర్ పూలతో, అలాగే చామ కనకాంబరం పూలతో కూడా ట్రై చేసామండి. ఇక్కడ ఒకటి వచ్చేసి ఏంటంటే మధ్యలో మనం ఇక్కడ వరకు మనం కావాలి అనుకుంటే అంతవరకు అల్లుకోవాలి. లేదు అంటే ఎక్కువ అల్లేసామంటే దాన్ని కట్ చేస్తే మొత్తం పూలన్నీ రాలిపోతాయి. ఒక్క దారంకి ఒక్క పువ్వు కూడా ఉండదండి. అదొక్కటి చూసుకోవాలంతే. మనం దేవుడికి వేసుకున్నప్పుడు మనం దేవుడికి ఫోటో కానీ లేదు అంటే విగ్రహానికి ఎప్పుడైనా మనం గుడికి ఇవ్వాలనుకున్నా మనం విగ్రహం సైజ్ చూసుకొని రెండుగా విడ నేను ఆల్రెడీ కొన్ని దండలైతే కట్టానండి. ఇది ఒకటి వీడియో చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇది మూడో దండ, నాలుగైదు వరకు దండలు అయితే ప్రిపేర్ చేసేసాను. ఇవన్నీ కలిపి మళ్ళీ మనం జాయింట్ కూడా చేసేసుకోవచ్చు. కాకపోతే విడదీయడానికి అయితే రాదు, కాకపోతే కలపడానికి అయితే ఈజీగా వస్తుంది. చాలా సింపుల్గా మనం ఈ దా పూలమాలను అయితే అల్లేసుకోవచ్చు. కాకపోతే కొంచెం చిన్న టెక్నిక్ ఏంటంటే మనం పైనుంచి అడ్డం అలాగే నిలువు రెండు సైడ్లు తీసుకోవాలి, అప్ అండ్ డౌన్ అలాగే లెఫ్ట్ అండ్ రైట్. అలా తీసుకుంటేనే మనకి చెండు మాదిరిగా చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా చెండు మాదిరిగా కనిపిస్తుంది. చాలా బాగుంటుందండి. మనం పూలు వేసినా అలాగే అక్కడ ఒక మనకి కాడ కనిపించాలన్నా కనిపించదు. చాలా చక్కగా నాలుగు సైడ్లు చామంతి పూలు అనేది చక్కగా కనిపిస్తాయి. మనం కొంచెం మనము ఇలా అల్లేసుకొని ఒక తడి క్లాత్లో పెట్టేసామంటే టూ త్రీ డేస్ వరకు ఏమీ కాదు. మా మామూలుగా మనకి పూల షాప్ వాళ్ళు ఇలాగే చేస్తారు. ఎక్కువగా పూలు అలాగే అల్లేసి వాటిపైన వాటర్ చల్లేసి చిన్న చిన్న పూల బండి వాళ్ళైతే అలా చేస్తారు. పెద్దవాళ్ళైతే కొంచెం ఒకటేసారి వాటికి వేలాడదీసేసి వాటర్ చల్లుతూ ఉంటారట. మనం చిన్నదే కాబట్టి మనం ఇలా చక్కగా అన్ని దండలు పెట్టేసి ఒక టవల్ ఒక టవల్ని బాగా నానబెట్టేసి బాగా నీరంతా తీసేసేయాలండి. తీసేసి బాగా పిండేసి టవల్లో పెట్టేసి చుట్టేసామంటే పూలు ఎక్కడికి పోవు, చక్కగా అలాగే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి చూసారు కదా ఎంత పెద్దగా దండ అయిందో. ఒక హాఫ్ అన్ అవర్లో దండ అంతా అల్లేసామండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఏంటంటే స్టార్టింగ్లో కొంచెం కాడలు అనేది కొద్ది కొద్దిగా కట్ చేసుకుంటే మనకి ఈజీగా అల్లడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన ఇంట్లో వ్రతాలు కానివ్వండి, లేదు అంటే దీపావళికి నోములు చేసుకున్నప్పుడు దర్వాజాలకు వేసుకున్నప్పుడు కానివ్వండి, ఇలా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా నేర్చేసుకుంటారు కూడా. చాలామందికి పూలు అల్లడము దగ్గర దగ్గరగా అల్లడము సరిగా రాదు, మధ్య మధ్యన గ్యాప్ అయితే వస్తుంది. మనం ఎంత ముడి వేసినా మధ్యన గ్యాప్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇలా కాలుకట్టు అయితే అల్లి చూడండి.
ఈజీగా మీరు నేర్చేసుకుంటారు. మనం నెత్తి తలకు పెట్టుకునే పూలైతే రెండు పెట్టేసుకోండి, లెఫ్ట్ అండ్ రైట్ పెట్టేసుకోండి. లేదు అంటే ఇలా దేవుడికి అయితే ఇలా చెండు మాదిరిగానే వేసేసుకోండి, చాలా బాగా కనిపిస్తుంది. చూసారు కదా, మనకి ఒక్క దగ్గర కూడా కాడ కనిపించదు, దారం అనేది కూడా కనిపించదు. మనం ఎంత లాగినా ఊడిపోవడం కూడా ఊడిపోవదు. కాకపోతే మనం కట్ చేసుకునేది మాత్రం కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం దారం ఎక్కువగానే విడిచిపెట్టేసుకోవాలండి. అప్పుడే మళ్ళీ మనకు వేరే వేరే దండకి మనం ట్యాగ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. చివర్లు మాత్రం చాలా గట్టిగా టైట్ చేసుకోవాలి, టై చేసుకోవాలి. ఎందుకంటే మనం వేరే దానికి జాయింట్ చేసినప్పుడు మళ్ళీ అది ఇది కలిపినప్పుడు పూలు అనేది విడిపోకుండా చూసుకోవాలి అంతే. చిన్నప్పుడు చాలా వరకు ఈవినింగ్ టైమ్స్ ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత ఇలా ట్రై చేసేవాళ్ళమండి. అవైతే ఇంకా కొంతమంది దారం లేకుండా డిసెంబర్ పూలు అని చెప్పేసి బ్లూ కలర్లో వచ్చేవి. అవైతే ఊరికే చాలామంది దారం కూడా లేకుండా అవి కాగితం పూలనేమో అంటారు, వాటిని కూడా ఇలాగే చేస్తారు. చాలా బాగా అల్లుతారండి. అవైతే మనకు రాదు. ఈ పద్ధతిలో అయితే చక్కగా నేర్చుకున్నాము, బాగా వస్తుంది. చూసారు కదా, కొంచెం నేను ఎక్కువగా కొంచెం లాగినందుకు కొంచెం కింద పెట్టేసి ఫ్లోర్ పైన పెట్టేసి సెట్ చేస్తే వస్తుంది. మీకు చూపించడానికి ఇలా పైకి పెట్టేశాను. చాలా చక్కగా సింపుల్గా వన్ అవర్లో ఎన్ని పూలు అంటే అన్ని పూలు చక్కగా కట్టేసుకోవచ్చండి. చూసారు కదా, చాలా సింపుల్గా మనము కాల్కట్టుతో, కాల్కట్టు అంటే కాల్కట్టు అని కాదండి, ఇలా చైర్ పెట్టేసి మనం కట్టేసుకోవచ్చు. చైర్ కానీ లేదంటే కిటికీ రాడ్ తోటైనా సరే ఎలాగైనా కట్టేసుకోవచ్చు. చెప్పాను కదా, టవల్ అనేది కొంచెం బాగా వాటర్ అనేది ఎక్సెస్ వాటర్ అనేసి పిండేసి ఇలా దండలన్నీ పెట్టేసాము. ఇది గుడికి వాళ్ళు గుడి వాళ్ళు పూలు ఎక్స్ట్రా ఉన్నాయి అల్లి అల్లి ఇవ్వమని చెప్పారండి. అందుకని చెప్పేసి మేము గుడి కోసమని మా ఊర్లో బ్రహ్మోత్సవాలు జాతర జరుగుతుంది, దాని సందర్భంగా అందరికీ పూలు ఇచ్చారు కట్టియమని. దాని విషయంలో ఇలా పూలు అయితే కట్టామండి. లేకపోతే ఇంత పూలు మనము ఇంట్లో ఎక్కువగా వాడుకోం కదా, గుడికి పంపించాలని చెప్పేసి ఇలా పూలు అల్లి పెట్టేశాను. చూసారు కదా, చాలా సింపుల్గా పూలమాలను అయితే రెడీ చేసేసుకోవచ్చు. మీరు మీకు కనుక ఇట్లాంటి పూలు అల్లే అవకాశం వస్తే ఈ విధంగా అల్లండి. మామూలుగా చాలామంది దేవాలయాల్లో పూల సేవను వెళ్తుంటారు కదా, ఇది చిన్న టెక్నిక్ అంతే. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేసేసేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. నేను మీ Swapna. Thank you for watching.